Welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో మనం గతంలో నాకు తెలిసి మార్చ్ 31 అనుకుంటా, మార్చ్ 31కి నేను గ్రూప్ డికి అదేవిధంగా ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సైన్స్ నుంచి 14 చాప్టర్లు చెప్పాను. సో ఆ 14 చాప్టర్లకి 14 రోజులు టైం ఇచ్చి ఏప్రిల్ 14th సాయంత్రం 6 గంటలకు నేను ఒక పీడిఎఫ్ ద్వారా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఒక పీడిఎఫ్, తెలుగు మీడియం వాళ్ళకి ఒక పీడిఎఫ్, 100 క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. 14 డేస్ ఛాలెంజ్ అనేది ఇచ్చాము. చాలా మంది దాన్ని యూజ్ చేసుకున్నారు. అంటే ఒక ఛాలెంజ్ లాగా నిజంగా యాక్సెప్ట్ చేసి దాన్ని మిగతా వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటూ చదువుకోవడం జరిగింది. సో కాబట్టి అక్కడ ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవడం జరిగింది. దాదాపు అందరూ, నేను 85 టార్గెట్ మార్క్స్ ఇచ్చాను, కానీ మాక్సిమం అందరికీ 75+ అనేది రావడం జరిగింది. సో మనకి 2019 అప్పటి వరకు, 2019 2022 ఎగ్జామినేషన్స్ వరకు రైల్వేలో మ్యాక్సిమమ్ 66%, అంటే మనకి మూడు భాగాలకి రెండు భాగాలంత స్కోర్ వస్తే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ వచ్చేది. సో ఇప్పుడు కొద్దిగా పరిస్థితులు మారినాయి. సో కాబట్టి మనం ప్రతి దానికి మినిమం 75% మనకి స్కోర్ అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఆఫ్టర్ టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎగ్జామినేషన్ తర్వాత మనకి క్లియర్ గా ఒక కట్ ఆఫ్ అనేది ఈజీగా అర్థమవుతుంది, ఇప్పుడు రైల్వే జాబ్స్ కి ఎంతమంది కాంపిటేటివ్ గా ఉన్నారనేది. సో కాబట్టి ప్రతి ఎగ్జామినేషన్స్ కి 75% అనేది టార్గెట్ గా పెట్టుకోండి. అండ్ నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. మీకు జీకే జిఎస్ నుంచి ఒక ఛాలెంజ్ అనేది ఇస్తున్నాను. మీకు 30 డేస్ టైం ఇస్తున్నాను. మీకు 30 డేస్ అంటే ఈ రోజు ఏప్రిల్ 25th, మే 25th సాయంత్రం 6 గంటలకి మళ్ళీ ఒక ఎగ్జామినేషన్ ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఒక వీడియో పెడతాను మీకు ఆ రోజు, డిస్క్రిప్షన్ బాక్స్ లోనే ఒక పీడిఎఫ్ ఇస్తాను. దాంట్లో మీకు 100 క్వశ్చన్స్ ఉంటాయి. 100 క్వశ్చన్స్ లో మినిమం 75% మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం మీకు 286 టాపిక్స్ ఇస్తున్నాను. గతంలోనే నేను క్లియర్ గా చెప్పడం జరిగింది, జీకేకి ఏదైనా సరే మనం అన్ని గ్యాదర్ చేసాం. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నిటిని ఏ ఏ చాప్టర్స్ లో నుంచి ఎక్కువగా ఇస్తున్నాడో చూసుకొని ఆ విధంగా మనం 286 మోడల్స్ క్రియేట్ చేసి దానికి అనుగుణంగానే ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన జీకే బుక్ కూడా రెడీ చేయడం జరిగింది. ఆ బుక్ ఇండెక్స్ ఏది. సో ఆ బుక్ తీసుకున్న వాళ్ళు దాంట్లో నుంచి ఫాలో అవ్వండి. బుక్ తీసుకొని వాళ్ళు మీకు ఏదన్నా ఆల్రెడీ ఒక బుక్ కొనుక్కొని ఉంటే ఆ బుక్ లో నుంచి అయినా సరే ఈ టాపిక్స్ ని చదువుకోవడానికి ప్రయత్నించండి. ఎలాగైనా సరే 30 రోజుల్లో మనం ఈ 286 టాపిక్స్ ని ఫినిష్ చేసేద్దాం. సో ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎంత చదవాలో అంతే చదవండి. 286 టాపిక్స్ ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఉంది, దీంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది ఇచ్చాము. యునెస్కో వారసత్వ ప్రదేశాలు, అదేవిధంగా నివేదికలు, సూచికలు, అంతర్జాతీయ కూటములు అండ్ అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాలు, అదేవిధంగా కొన్ని భారతదేశము అలీనోద్యమము, అదేవిధంగా జాతీయ శిఖరాగ్ర సమావేశాలు రీసెంట్ గా జరిగినాయి 2024, 2023, 2025లో కూడా. 2024 కూడా చదవండి, 2024 రావని కాదు, 2024 కూడా వస్తాయి.
అండ్ ముఖ్యమైన తేదీలు అండ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ను కూడా గ్యాదర్ చేసుకొని వాటికి సంబంధించి మన బుక్ లో అయితే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఎన్టీపీసీ లో వచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, గ్రూప్ డిలో వచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆస్కార్ అవార్డులు, మిగతా మిగతా అన్ని అవార్డులు మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ నుంచి కూడా ఇప్పుడు సపోజ్ కి అశోకుడి 14 శిలాశాసనాలు అని చెప్పేసి మనం ఇక్కడ ఒక టాపిక్ అనేది ఇవ్వడం జరిగింది. దీనిలో సపోజ్ గ్రూప్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే దీన్ని ఎంత డెప్త్ గా చదవాలంటే మినిమం ఈ ఒక్క టాపిక్ ని చదవడానికి 2 రోజులు పడుతుంది. కానీ మనకి ఎన్టీపీసీకి గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, రైల్వే ఎగ్జామ్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అంత డెప్త్ గా చదవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర టైం ఉంటే చదువుకోండి, నేనేం అంటలేదు. కాకపోతే మనం స్మార్ట్ వర్క్ అనేది చేయాలి. జీకే నుంచి మనకి ఎంత మార్క్స్ వస్తాయి, ప్లస్ అదే విధంగా వెయిటేజ్ ఎలా ఉంటుంది, అదే విధంగా ఆర్ఆర్బి ప్యాటర్న్ ఎలా ఉంటుంది, డెప్త్ వెళ్తాడా లేదా, ఇవన్నీ చూసుకొని మనం రెడీ చేయడం జరిగింది. సో కాబట్టి ఎంత అవసరమో అంత మాత్రమే చదవండి. మాక్సిమం దీనికి ఒక అశోకుని 14 శిలాశాసనాలు, ఇవి కరెక్ట్ జస్ట్ ఓన్లీ 14 ఉంటాయి. ఆ 14 వాటి పేర్లు, అవి ఎక్కడున్నాయి, మాక్సిమం ఇంతే అవసరం మనకి ఎన్టీపీసీ వరకు అయితే, గ్రూప్ డి వరకు అయితే, రైల్వే ఎగ్జామ్ వరకు అయితే. మీరు ఓన్లీ ఇంకా తెలంగాణ గ్రూప్స్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ గ్రూప్స్ చదువుకుంటే మాత్రం అది సరిపోదు, ఇంకా డెప్త్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎంత చదవాలో అంతే చదువుకోండి, ఈజీగా మనకు 1 మంత్ లో ఫినిష్ అయిపోతుంది. అండ్ అక్బర్ యొక్క విజయాలు అని ఉంది. సో గ్రూప్స్ కి చదవాలనుకుంటే అది ఎంత చదవాలి, దాదాపు దానికి కూడా ఒక 2 days పడుతుంది. కానీ ఇక్కడ మనకి అక్బర్ ఏ యుద్ధాలు చేశాడు, దాంట్లో ఎక్కడ విజయాలు సాధించాడు, ఎక్కడ ఓడిపోయాడు, ఆ ఇయర్ ఏంది, ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇంకొన్ని ఎగ్జాంపుల్ కి చెప్తున్నాను మీకు, అంటే చాలా మంది తెలియక బాగా డెప్త్ కి వెళ్తారు. ఏ ఎగ్జామ్ కి డెప్త్ కి వెళ్ళాలి, ఏ ఎగ్జామ్ కి డెప్త్ కి వెళ్ళొద్దు కూడా మీకు తెలిసి ఉండాలి. సో నేను చెప్పాననే కాదు, మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా అవసరమైతే మీరు ఇంకొక టీచర్ యొక్క సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ ఆర్టికల్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. ఆర్టికల్స్ మొత్తం చదవాలంటే మీ దగ్గర ఓపిక ఉంటే మొత్తం చదువుకోండి, లేకపోతే 51 ఏ ఆర్టికల్ వరకు అన్నా బాగా చదువుకోండి. మిగతా వాటిలో ఒక 100 ఆర్టికల్స్ అన్నా చదవండి. మొత్తం మీద 150 ఆర్టికల్ అన్నా చదువుకోవడానికి ప్రయత్నించండి. కానీ అన్ని చదివితే బాగుంటది, ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది కాబట్టి ఆ మార్క్ ఎటు పోదు. అండ్ పంచవర్ష ప్రణాళికలు ఉంది. ఈ చాప్టర్ కూడా గ్రూప్స్ లో అయితే దాదాపు 30 నుంచి 40 పేజీలు ఉంటుంది. కానీ ఇక్కడ మనకి జస్ట్ అవసరమైంది ఏముంది, పంచవర్ష ప్రణాళికలు ఏ ఇయర్ నుంచి, మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్కి ఎండ్ అయింది, అండ్ దాంట్లో భారతదేశం ఎంత లక్ష్యం పెట్టుకుంది, ఎంత లక్ష్యం సాధించింది, అంతే. దాని రూపకర్త ఎవరు, ఇలాంటి చిన్న చిన్న బేసిక్ చదువుకుంటే సరిపోతుంది. చదువుకోవడానికి మహా అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. కావాలంటే మీరు ఈ విధంగా స్టాండర్డ్ చదువుకొని ఆ తర్వాత మీకు ఇంకా టైం ఉంటే డెప్త్కి వెళ్ళడానికి ప్రయత్నించండి, అంతేకాని మిగతా అవసరం లేదు. లాస్ట్ ఇక్కడ మనకి 467 పేపర్లో భారతదేశ క్షిపణులు అని ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య ప్రతి సెట్ లో ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్నాడు జీకే నుంచి, ఎందుకంటే ఇది ఇప్పుడు అంత ఇంపార్టెంట్ టాపిక్ అయిపోయింది. కాంటెంపరీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఈ క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది. నేను ఈ ఇండెక్స్ ని మీకు 286 సబ్జెక్ట్ టాపిక్స్ ఉన్నాయి దీంట్లో. ఈ ఇండెక్స్ ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తున్నాను. ఇది డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకొని 30 రోజుల్లో ఇది ఫినిష్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు మే 25వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఒక ఎగ్జామినేషన్ 100 క్వశ్చన్ ఎగ్జామినేషన్ తో వస్తాను. దాంట్లో 75% మార్క్స్ తెచ్చుకొని నాకు అదే వీడియో కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, GK, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటి అన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకే సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం. అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. Any three books combo offer 1425 ఉంటుంది. Any four books combo offer 1850 ఉంటుంది. Any five books combo offer ₹2150 ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.